నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తానని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు. ఆదివారం పట్టణంలోని గురునానక్ గార్డెన్స్లో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను స్థానిక నాయకులతో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట S T commission chairman Kotnaka Tirupati, municipal chairman Salman Kantaiah, M R O Dilip Kumar, municipal floor leader Challa Nagabhushanam, జిల్లా ఉపాధ్యక్షుడు Chinta Ashok Kumar, market committee chairman Dasari Premchand, vice chairman Arif, councillor Ramdeni Venkatesh, Suresh Naik, Congress మండల అధ్యక్షులు పింగళి రమేష్, చిన్నా రమేష్, నలిమేల సత్తయ్య, రాజు, శ్రీనివాస్, బండి రాజులింగు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల తర్వాత నాకు కాదు, ఎన్నికల కన్నా ముందు ఏదైతే మాట్లాడినో దాని ప్రకారం కార్యక్రమం చేసుకుంటూ పోతాను. సరే, మిగతా లెక్క నాకు చేసింది చెప్పుకుంటూ తెలుస్తుందో నాకు రాదు, కనబడితే ఇవ్వాలి కాబట్టి ఒకటి కనబడితే నీకు కొద్ది రోజులు అన్ని చూస్తారు మీరు. ఇక మిగిలింది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన మటుకు చాలామంది చాలా చెప్పింది, చాలా పార్టీలు చాలా చెప్పారు. ఒకరు రాముడు అంటాడు, ఇంకోళ్ళు దేవుడు అంటారు, లేకపోతే ఇంకోళ్ళు వచ్చి ఇది బంద్ అయింది అది బంద్ అని చెప్పింది. నేను అన్ని వాళ్ళ పేరు తీసుకోవచ్చు. ఒక్కటి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో ఏ అక్క చెల్లి కంట నీళ్ళు చూసేందుకు కంట నీళ్ళు చూస్తానికి మేము సిద్ధంగా లేము. ఖచ్చితంగా అక్క కానీ చెల్లె కానీ పెద్దమ్మలు ప్రతి ఒక్కరికి వాళ్ళు సుఖశాంతులతో ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోయిన నాడే మాకు కూడా నేను నిద్రపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఏ మహిళకు కూడా ఏ అక్క చెల్లెకు కూడా ఏ రకమైన ఇబ్బంది కాదు తల్లి. ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీ అందరి మధ్యన నేనున్నా, ఏ రకమైన ఇబ్బంది లేదు. ఈ రెండోది, కరెంటు పోందన్నారు, కరెంట్ వచ్చింది, కరెంట్ వస్తుంది. రెండు నిమిషాలు పోతే మొత్తం కాంగ్రెస్ వచ్చింది, కరెంట్ బంద్ అయిందంటారు. కానీ ఒక్కసారి నేను మీకు కావాలన్నప్పుడు ఇంకా సమయం లేదు, ఇంకా వేరే కార్యక్రమం ఉన్నాయి కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తా. ఇవాళ పోయిన సంవత్సరం ఇవాళ డేట్ల ఎంత కరెంట్ వాళ్ళు ఇచ్చారు, ఎంత కరెంట్ మేము ఇచ్చినాం, ఎన్ని నిమిషాలు వాళ్ళ దగ్గర పోయింది, ఎన్ని నిమిషాలు మేమేం చూపిస్తా. ప్రతి లెక్కలు నాకు ఉన్నాయి, లెక్కలు లేకుండా నేను పూర్తిగా లెక్కలతోటి మాట్లాడతా. ఏదో ఒక నోటికి నాలుకకు బొక్కలు ఎటు పడతా తిరుగుతున్నా ఎటు పడితే మాట్లాడితే కాదు. ఖచ్చితంగా ప్రతి ప్రశ్నకు సమాధానం ఇచ్చేందుకు ఏ వేదిక మీద నేను సిద్ధంగా ఉన్నా. మీ అందరికీ కూడా చెప్తాను, ఏదైతే ఎన్నికల ముందు చెప్పినాం, ఇంతకుముందు మిత్రులందరూ చెప్పారు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి గురించి. తప్పకుండా పెద్దలు కాంతయ్య గారు చెప్పిన ఇంకొంచెం పెంచితే మంచిగా ఉండు. వారు మాకు చెప్పకముందే మా మేనిఫెస్టోలో పెట్టుకున్నాం, మేము గ్యారంటీలో పెట్టుకున్నాం. ఈ ఈ పైసలతో పాటు తులం బంగారం ఇస్తామని. కాకపోతే రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆ కార్యక్రమం ఉంటుంది. కాకపోతే ఉగాది తర్వాత కానీ, అంటే మార్చి తర్వాత కానీ ఇవ్వలేము. వచ్చే మార్చి తర్వాత వచ్చే ప్రతి ఒక్కరికి ఈ షాదీ దీంతో పాటు తులం బంగారం ఇస్తాం. దానికి కట్టుబడి మేము ఎన్నికల ముందు చెప్పిన ప్రతి మాట కట్టుబడి చేస్తున్నాం. ఇలా కొన్ని చేసినాం, చేసిన దాంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే మేము దేవుళ్ళ దేవుళ్ళే తప్పులు చేస్తారు. మేము చేసిన దాంట్లో కొన్ని తొందరపడి చేసినా ఎక్కడ చేసినా అధికారులైనా ఎక్కడైనా కూడా అక్కడక్కడ సాంకేతిక పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కొందరు ఏ కార్యక్రమం చేసినా మొత్తం మందికి రాలేదు. కరెంటు తీసుకున్నా కూడా రెండు వందల యూనిట్లు తీసుకున్నా కూడా ఒక డెబ్బై శాతం మందికి వచ్చింది, ముప్పై శాతం మందికి రావాలి. వాళ్ళకు కూడా అప్లికేషన్ ఓపెన్ చేసిన తల్లి ఎంపీడీ ఆఫీసర్ కానీ ఎంఆర్ ఆఫీసర్ మీరు కమిషనర్ ఆఫీసర్ పోయి తీసుకుంటారు. ఎవరైతే ఎవరైతే ఈ ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళు అన్నీ తీసుకుంటారు. అది కాకుండా మీకు ఇంకోటి అది లేనప్పుడు అది లేని అప్పుడు అప్లై చేయని వాళ్ళు కూడా వాళ్ళకు కూడా తీసుకోండి, వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా తీసుకోండి. మీరు ఆఫీసులలో తీసుకుంటారు. అటువంటి ప్రయత్నం మాత్రం చేయకండి. మీరు చేసే ప్రతి చర్య మా మీద పడుతుంది. మేము సిద్ధంగా ఉన్న వాళ్ళకి ఇస్తాం. వాళ్ళు మేమందరం కుటుంబ సభ్యులు, మీరు కూడా మా కుటుంబ సభ్యులే కానీ కుటుంబ సభ్యులే చూసుకున్నాను. వాళ్ళ అత్తే మీద కత్తే మీరు అధికారులు వాళ్ళు ఇంకో రకం కాకుండా మీ ఇంట్లో వచ్చినట్టు వాళ్ళని వాళ్ళందరితో మంచిగా మాట్లాడి ఓపిక మాట్లాడి సంజాయించి చెప్పి పంపిస్తే మీకు మంచిది, మాకు మంచిది. అధికారులు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేయండి. వాళ్ళు బీద వాళ్ళు, వాళ్ళందరినీ కాపాడుకోవాలి. అదొకటి చూసుకోండి. కరెంటుకు సంబంధించిన వాటికి ఎవరికైతే రాలేదో వాళ్ళు అప్లికేషన్లు పెట్టండి, వాళ్ళకు కూడా వస్తాయి తల్లి. దానికి దీనికి సంబంధించిన కాగితాలు. ఇది కాకుండా గ్యాస్ సిలిండర్లు కూడా కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి. కొంతమందికి ఐదు వందలకి వచ్చి ఏదైతే సబ్సిడీ ఉందో కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రాలేదు ఇంకా అకౌంట్. అన్నీ కూడా సెట్ అన్నీ కూడా సెటిల్ చేసి అందరికీ వచ్చే విధంగా చేస్తున్నాం. కొంచెం సమయం అయితే మాకు కావాలి ప్రతి అకౌంట్, ఎందుకంటే మీరు ఇచ్చినప్పుడు కాగితాలు కొన్ని చక్కగా ఇవ్వాలి. అకౌంట్ నెంబర్ లేదు, లేకపోతే గ్యాస్ నెంబర్ లేదు, దీంతో కొన్ని అయినాయి. అవన్నీ కూడా జరుగుతాయి, తప్పకుండా చేస్తాం. ఇక మహిళలకు ఉచిత బస్సు ఆఖరుకు ప్రతిపక్ష పార్టీ ఎట్లా చేస్తారంటే, మహిళలకు మేము ఉచిత బస్సు సౌకర్యం ఇస్తే మీరు అందరు బస్సులలో ఎక్కిపోతున్నట్టు ఆటోలకు గిరాకీ లేదని ఆటోలు ఆటోలను ఎక్కించి ఆటోలను రోడ్డు మీద తీసుకొచ్చి మాకు మాకు పొట్ట కరువు చేసిండ్రు. వాళ్ళకి అర్థమైతే లేదు. ఆటోలలో కూడా మహిళలు ఉన్నారు కదా, ఆటోలు ఇంట్లో వాళ్ళ అక్కో చెల్లో తల్లి ఆటో డ్రైవర్కో ఓనర్కో వాళ్ళ అక్క చెల్లి మహిళలే, తల్లి మహిళలే, వాళ్ళ భార్య మహిళలే. మరి వాళ్ళందరూ ఎక్కుతలేరు, వాళ్ళకి ఇట్లా కానీ ఇట్లా ప్రతిదాన్ని రాజకీయం చేసినా మాకు ఇష్టం రాజకీయం చేయదలుచుకోలేదు. ఖచ్చితంగా మేము ఏదైతేనో ఆ నిబద్ధతలు పనిచేస్తాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ గారు మరొకసారి చెప్తాను తల్లి, మీ అందరికీ ఇదివరకు రెండు మూడు వేదికలు చెప్పిన ఈరోజు కూడా చెప్తాను, వినండి. ప్రభుత్వం మీ తరఫున పది లక్షలకు ఆరోగ్యశ్రీ చేసినాం, ఇన్సూరెన్స్ చేసినాం. మీరు ఏ రకమైన రోగం వచ్చినా మీరు ధనధన కారేసుకుని కరీంనగర్ పోవద్దు, పైసలు దండ పైసలు దండ వేసుకోకండి.
కానీ మంచిర్యాలకు రండి, లేకపోతే ఫోన్ చేయండి. ఆఫీస్కి ఫోన్ చేస్తే వాళ్ళు హాస్పిటల్ మాట్లాడి అన్నీ రెడీ చేసి పెడతారు, అక్కడికి వెళ్ళండి. ఒక్క రూపాయి మీరు పోవడం ఖర్చులు తప్ప హాస్పిటల్ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అవసరమైతే మందులు కూడా వాళ్ళతో తెప్పిస్తాం. ఇది చేస్తూ ఇదంతా ఒక సంవత్సరం సంవత్సరం కష్టపడండి. ఒక సంవత్సరం తర్వాత రెండేళ్ళ సంవత్సరంన్నర రెండేళ్ళ తర్వాత మీరు వైద్యం గురించి హైదరాబాద్ పోవద్దు, అమెరికా పోవద్దు. హైదరాబాద్ అమెరికా ఏ వైద్యం దొరికితే మంచిర్యాల ఐపీ సెంటర్లో కొత్త సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది, ఆడ అదే వైద్యం దొరుకుతుంది. ఒక్క రూపాయి మీ జేబులోకి పెట్టవస్తుంది. ఆడ వచ్చి దిగితే అంతే. ఈ బస్సు కూడా ఫ్రీ కాబట్టి రోడ్డు మీద వచ్చి బస్సు ఎక్కడ దిగితే అన్ని అన్ని టెస్టులు చేయించి ఏ సంబంధించిన రోగం వచ్చినా కూడా ఒకవేళ అవసరం ఉంటే హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు, లేకపోతే టెస్ట్ చేసి పంపిస్తారు. మీ రకం ఇబ్బంది కూడా అవసరం లేదు. నేను చెప్పిన ఎన్నికలకు ముందు వైద్య కానీ అంటే వైద్యం కానీ విద్య కానీ ఈ రెండనేటి బీద వాళ్ళకు చాలా అవసరం అని చెప్పినాం. దాంట్లో భాగంగానే ఆ కార్యక్రమం చేసుకుంటూ పోతాను. సరే, ప్రభుత్వం తరఫున ఆరోగ్యశ్రీ ఉన్నది, ఇక్కడ హాస్పిటల్ అనేది ప్రపోజ్ చేసి ఐపీ సెంటర్ చేసినాం. దాని ద్వారా మన జిల్లాకే కాదు పక్కకున్న ఛత్తీస్గఢ్ నుంచి ఛత్తీస్గఢ్ ఉన్న బస్తర్ కానీ ఆ రెండు జిల్లాలు, మహారాష్ట్ర ఉన్న గడ్చిరోలి, చంద్రాపూర్, ఇటు పక్కన ఇవన్నీ చేసుకుంటూ వచ్చినా కొంచెం ఇబ్బంది ఉన్నది. తప్పకుండా దసరాకు వారం దసరాకు అయితే ఇంకో పదిహేను రోజులు అటు ఇటు మీ అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను కట్టుబడిన అది కూడా వస్తుంది. కాకపోతే ఒక నెల అటు ఇటు కావచ్చు. దాంతోపాటు వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు మళ్ళీ వాళ్ళకి ఇవ్వలేకపోతారు. ఈసారి కొత్త కూడా పెన్షన్లు ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటారో వాళ్ళకు కూడా నాలుగు వేలతో పాటు పాత వాళ్ళకు కూడా నాలుగు వేలు, అందరికి నాలుగు వేల పెన్షన్ ఇచ్చే కార్యక్రమం దసరా కావచ్చు, ఇంకో నెల ఎక్కువ కావచ్చు. కానీ రెండు వేల ఇరవై బీద వాళ్ళ ఇబ్బంది పెట్టిరో వాళ్ళందరికీ శిక్ష తప్పదు, ఖచ్చితంగా శిక్షించక తప్పదు. నన్ను ఏ రకంగా పేరు పెట్టినా భయపడను. అదేవిధంగా మిగతా ప్రభుత్వానికి సంబంధించిన వీళ్ళకి వచ్చే బీద వాళ్ళకి వచ్చే స్కీములల్లో రైతు బంధుల దోపిడీ, దళిత బంధుల దోపిడీ, ఇంకో దాని దోపిడీ, ఎక్కడ పడితే అక్కడ సీఎం రిలీఫ్ల పైసలు, ఇంకేదో పైసలు, కళ్యాణ లక్షల పైసలు, అన్ని రకాల పైసలు ఎవరిని విడిచిపెట్టలేదు తల్లి. మీ అందరి మీ అందరి ఉసురు తాకిన వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ పాపం పడుతుంది. ఎక్కువ రోజులు లేదు, ఇంకో మొదలైంది, ఇంకో రెండు మూడు లోపల ఇది ధర్మయుద్ధం అనుకోని కురుక్షేత్రం మీరేమనుకున్నా పర్లేదు. నేను ఇక్కడ గెలిచింది మీ అందరు గెలిపించింది నా మీద నమ్మకంతో గెలిపించారు కాబట్టి మీకు చెందిన ఇంతవరకు ఎవరైతే రూపాయి తిన్నా పది రూపాయలు తిన్నా అవన్నీ వాళ్ళందరినీ జైలుకు పంపించి కక్కించే బాధ్యత నాది. ఖచ్చితంగా దాంట్లో టీఆర్ఎస్ లీడర్లు కానీ బీజేపీ లీడర్లు నా పేర్లు పెడతాను, రౌడీ గుండా, వాళ్ళు రౌడీ అనుకున్నా పర్లేదు, గుండా అనుకున్నా పర్లేదు, ఇంకేమనుకున్నా పర్లేదు, నేను చేసే రౌడీజం, నేను చేసే గుండాయుధం నా మంచిర్యాల నియోజకవర్గ అక్కా చెల్లెలకు, బీద వాళ్ళకు, అందములకు లాభం జరగడం కోసం, న్యాయం జరగడం కోసం నాకు ఏ పేరు పెట్టినా నేను సిద్ధంగా తీసుకున్నాను. కానీ ఒక యుద్ధం మొదలు పెట్టిన యుద్ధం మాత్రం ఆగదు తల్లి. ఖచ్చితంగా యుద్ధం దీన్ని చివరిదాకా తీసుకుపోయి ప్రతి ఒక్కరు ఎవరెవరైతే ఏమంటారు దాన్ని ఉడుము లెక్క తిని బలిసిండ్రో వాళ్ళందరి బలుపు తీసి బరాబర్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టే బాధ్యత.
ఇక చిట్ట చివరిగా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఏ సమస్య వచ్చినా మీరేం ఇబ్బంది పడవసరం లేదు, భయపడవసరం లేదు, ఎవరికి భయపడలేదు, మనం ఎవరికి భయపడాల్సిన, మనం ఎవరికి తలవంచిన అవసరం లేదు. ఇవాళ మీకు చెప్తాను, మీ అన్నున్నాడు, మీ తమ్ముడు ఉన్నాడు, మీ కొడుకున్నాడు, మీరు ఎవరి దగ్గర చేయి దాపాది, ఎవరి దగ్గర భయపడదు, గుర్తుపెట్టుకోండి. ఏ పథకాన్ని కానీ ప్రభుత్వ పథకం అది అధికారులైనా కానివ్వండి, లేకపోతే మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ, ఎవ్వరు ఒక రూపాయి ఇచ్చే అవసరం లేదు. ఒకవేళ రూపాయి ఇస్తే మీరు గిట్ట ఏమైనా భయపడి ఇస్తే మాత్రం ఎవరు ఇస్తే వాళ్ళ స్కీమ్ నేను కట్ చేస్తాను. మీరు పైసలు ఇస్తే తర్వాత తీసుకోవడం మీ చేతిలో ఉంటుంది. మీకు చేతులు దాంట్లో చెప్తే నా పని మాత్రం చేయకండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే నాకు ఆఫీస్కి ఫోన్ చేయండి, ఆఫీస్లో లేకపోతే నాకు ఫోన్ చేయండి. నా నెంబర్ అందరి దగ్గర నేరుగా నాకు ఫోన్ చేయండి, నేను నేను మాట్లాడతాను మీతో. కానీ ప్రభుత్వ పథకాలలో ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా చేతులు మరొక గుర్తుపెట్టుకోండి. మీకు న్యాయంగా చేస్తాను నేను సిద్ధంగా ఉన్నాను. ఏది కానీ ఉద్యోగాలు అవుట్సోర్స్ కానీ ఏది కానీ ప్రతిదీ స్పష్టంగా పారదర్శకంగా చేస్తాను సిద్ధంగా ఉన్నా. మీరు ఎక్కడ కూడా ఎవరికో భయపడి నా స్కీమ్ రాదని భయపడి మాత్రం మీరు మాత్రం ఒక రూపాయి ఇవ్వకండి. ఇక మిగిలింది ఐకేపీ గురించి చాలా చెప్పింది. నేను మళ్ళీ ఐకేపీ వాళ్ళ మీటింగ్ పెడతా, మళ్ళీ ఒకసారి పెట్టినప్పుడు మాట్లాడితే ఇప్పటికి ఆలస్యమైంది, ఒకటే అయితే నాకు వేరే ప్రోగ్రామ్ ఉన్నాయి, మీకు కూడా ఆలస్యమైంది. తప్పకుండా ఇంత పెద్ద కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున వచ్చిన అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ పేరు పేరున ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మంచిర్యాల నియోజకవర్గం పేరు నిలబెట్టినందుకు, నిలబెట్టే అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. తప్పకుండా మీ రుణం నేను బతుకున్న రోజు తీర్చుకుంటూ ఉంటా, తప్పకుండా ఉంటా. నేనున్న రోజులు ఇది తప్ప నాకు వేరే కార్యక్రమం లేదు. మీ అందరి కుటుంబాలు ఎప్పుడైతే పూర్తి సంతోషంగా మాకు అన్ని సమస్యలు పరిష్కారమైన వరకు అప్పటి వరకు నా నా ప్రయత్నం ఆగదు, నా యుద్ధం ఆగదు తల్లి. తప్పకుండా ఇది.